సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు వనజీవి రామయ్య గారి సంస్మరణ సభ, ఈ సభలో నేను కూడా ఒక భాగస్వామినందుకు గర్వంగా నేను భావిస్తూ, ఈరోజు మన సమాజంలో ఏమున్న సమాజంలో ఉన్నటువంటి ఒక అభిప్రాయం ఏంటంటే, మన వనజీవి రామయ్య గారు మన కులానికి ఏం చేసిండనేది ఇప్పటివరకు చాలామంది ఇదే దీనిపైనే మాట్లాడడం జరిగింది. వాస్తవంగా అది అడిగిన పెద్దలు కూడా ఉన్నారు కనుకనే ఆ యొక్క విషయం వచ్చింది. మరి శాలివాహన చక్రవర్తి మరి అఖండ భారతాన్ని ఆయన మరి స్థాపించాలి అన్న ఒక సంకల్పంతో ఆయన బయలుదేరినప్పుడు ఆయన నేను కుమ్మరిని అని చెప్పేసి నేను భావించలేదు. ఆయన నేను అఖండ భారతాన్ని సాధించాలి, ఈ భారతదేశం అంతా ఒక్కటిగా ఉండాలన్న ఒక భావంతో ఆయన మరి ఆ రోజు మరి అఖండ భారతాన్ని స్థాపించడం జరిగింది. మొల్లమాంబ నేను కుమ్మరి ఆడపిల్లను అని తన కలంతో తన రామాయణాన్ని రాస్తున్నప్పుడు ఆమె మనసులో అనుకోలేదు. ఆ రోజు స్త్రీలకు జరుగుతున్నటువంటి ఆ రోజు స్త్రీ ఆ స్త్రీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి నేను స్త్రీలు కూడా స్త్రీలు కూడా చదువుకోవడానికి అర్హులే అని చెప్పేసి ఆ ఒక్క మెసేజ్ని మరి పాస్ చేయడానికి ఆ రోజు మరి మొల్లమాంబ ఆ విధంగా కవిత్రిగా మారడం జరిగింది. మరి వరకవి సిద్ధప్ప గారు మరి ఆయన జీవ సమాధి కూడా అయినారు. మన జీవ సమాధి అయిన వారిలో ఒక బ్రహ్మం మన ఆ బ్రహ్మం గారితో చెప్తుంటారు, కానీ మన కులంలో జీవ సమాధి అయినటువంటి ఆ ఒక్క వరకవి సిద్ధప్ప గురించి మనల్ని గొప్పగా మనం భావిస్తాం. ఆయన బ్రతికుండగా ఆశ ఆయన కవిత్వాలు చెప్పిన సందర్భంలో కూడా ఆయన కుమ్మ కులాన్ని ఆయన కులాల పట్ల ఆయన వివక్షని చూపిండు. అయినా వీళ్ళందరినీ కూడా మనం ఎందుకు స్ఫూర్తిగా తీసుకుంటున్నాం అంటే వాళ్ళ గొప్పతనాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలన్న ఒక ఉద్దేశంతో మరి ఆ తర్వాత మనం మన కులం వాడని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం తప్ప వాళ్ళు వాళ్ళ కులం అని చెప్పేసి కులం గురించి వాళ్ళు ఏం పని పని చేయలేదు. ఈరోజు రామయ్య గారు కూడా మరి ఆయన నేను కుమ్మరి కులపోని నేను ఒక్కొక్క మొక్క నాటుతున్నా, మా కులపోల కులపోల గురించి మొక్కుతున్నా మా మొక్క నాటుతున్నా అని చెప్పలేదు. ఆయన ఆయన మొక్కలు నాటింది ప్ర మొత్తం ప పర్యావరణం గురించి, ప్రతి జీవికి ఆక్సిజన్ దొరకాలన్న ఒక సంకల్పం చేసినటువంటి సంకల్పం చేసినటువంటి పని. మరి అటువంటి గొప్పతనాన్ని మన సమాజం గుర్తించలేకపోవడం మనకు చాలా బాధాకరం. బయట వాళ్ళు అన్ని అన్ని కులాల వారు, అన్ని సమాజాల వారు, ప్రధానమంత్రులు, మంత్రులు అందరు గుర్తించారు తప్ప మన కుమార సమాజం మాత్రం ఇంకా గుర్తించలేదు అంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఒకటి ఏంటంటే ఒక ఎగ్జాంపుల్, సినిమాలో ఒక హీరో యాక్ట్ చేస్తుంటాడు, దర్శకుడు చెప్పినట్టే యాక్ట్ చేస్తుంటాడు ఆ సినిమా హీరో. ఆయనకు బొబ్బిలి సింహం లేదా మాచర్ల మహారాజు అని ఆ టైటిల్స్ పెడతారు. ఒక నా ఒక ఆ ప్రతినిధి, అధికార ప్రతినిధి, ఒక వార్తా ప్రతినిధి పోయి, సార్ మీకు ఈ బొబ్బిలి చరిత్ర మీకు ఏమన్నా తెలుసా అంటే, బొబ్బిలి సాంగ్ బొబ్బిలా అది ఎక్కడుంది, దాని గురించి నాకేం తెలుసు, డైరెక్టర్ పెట్టిండు, నేను యాక్ట్ చేస్తున్నా. ఈరోజు శాలివాహన గురించి చరిత్ర మన వాళ్ళకి తెలియదు, మొల్లమాంబ గురించి చరిత్ర తెలియదు. కుమ్మరులందరూ దండలు వేస్తున్నారని దండలు వేస్తున్నారు మన నాయకులు పోయి తప్ప వాళ్ళకు అసలు చరిత్ర తెలియదు. అటువంటి వాళ్ళకు మరి వనజీవి వనజీవి గారు చేసినటువంటి ఒక మంచి పని, మంచి మంచి పని ఎట్లా తెలుస్తుంది వీళ్ళకు? వీళ్ళకి కావాల్సింది పబ్లిక్. పబ్లిక్ ఎక్కడైతే అట్రాక్షన్ అట్రాక్ట్ అవుతారో దాని వాటి మీదనే పడతారు తప్ప ఇంకొక పనులు మాత్రం, మంచి పనులు మాత్రం వీళ్ళు చేయరు. ఒక ఒక వనజీవి రామయ్య గారు చనిపోతే ఒకే ఒక్క నాయకుడు అక్కడికి వెళ్ళిండు. ఏం మీ మిగతా వాళ్ళు లేరా? లేరా మన కులంలో అసలు ఎవరు లేరా? కుల సంఘాలే లేవా? కుల సంఘాల నాయకులు లేరా? అక్కడ ఒక అనాథ శవంలాగా అక్కడ ఆయన పార్థివ దేహం తీసుకుపోతుంటే ఒక్క నాయకుడు స్పందించకపోతే ఇంతకంటే ఘోరం ఎందుకు ఇంకా మనకి ఈ సంఘాలు? ఈ ఎక్కడ ఎక్కడ పొరపాటు జరుగుతుందంటే ఐకమత్యంలో పొరపాటు జరుగుతుంది, ఐకమత్యం లేకపోవడం వల్ల జరుగుతుంది. ఈ వేదిక ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్న కుల సంఘ పెద్దలకు, దయచేసి ఐకమత్యం గురించి పాటుపడదాం, అందరం ఒకటవుదాం, అన్ని సంఘాలను ఏకం చేద్దాం, అన్ని సంఘాలు ఒకటై ఈ రోజు సమాజంలో దారిద్ర రేఖకున్న దారిద్ర రేఖ కింద ఉన్నటువంటి కుమ్మరులకు అందరికి కూడా మనం మేమున్నామనే భరోసా ఇవ్వ ఇవ్వాలి. మనం అందరం కలిసి కుల సంఘాలు ఉన్నాయని ఒక ధైర్యం వాళ్ళకి ఇవ్వాలి. ఈ ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఎక్కువ కూడా నేను మాట్లాడే టైం అయిపోతుంది కనుక దయచేసి నాకు యొక్క ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా మా బాలకృష్ణ అన్నగారికి, చేతరాజ్ అన్నగారికి, మరి రేపాక రాంబాబు గారికి, మరి పెద్దలకు మన ఆ అన్న శివానందం అన్న గారికి, మరి ఆ అశోక్ అన్న గారికి, మా పెద్ద దామ సత్యనారాయణ గారికి, ఇక్కడ చేసినప్పుడు మన ఉద్యమ నాయకుడు మొల్లమాంబ ఉద్యమ నాయకుడు మా శేఖర్ అన్న గారికి, శేఖర్ అన్న గారికి, అదేవిధంగా మా జానయ్య ప్రొఫెసర్ జానయ్య గారికి ఆయన స్పీచ్ వింటే అందరి రోమలు నిక్కబడుస్తాయి.
అందరికి అందరికి.
ఇంకొకటి మా ఇక్కడ తెలంగాణలో బోనాలను స్టార్ట్ చేసినటువంటి మా రేపాక రాంబాబు మా సోదరికి, అలాగే వెంకటేష్ గారు మన రిపోర్టర్ వెంకటేష్ గారు ఇక్కడికి వచ్చేసిన మన వనప్రే మన ఆ ప్రేమికుడు, వన ప్రేమికుడు కానీ లేకపోతే ప్రకృతి ప్రేమికుడు మా ప్రవీణ్ గారికి, అలాగే దర్గా సంఘం నుంచి మరి మరి ఇతర మన పోలీస్ డిపార్ట్మెంట్ చేసినటువంటి జానయ్య గారికి, ఇక్కడ అజయ్ కుమార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కుమార, జై జై కుమార.